ప్రభు
AV9TV వార్తలకు స్వాగతం. నిస్సీ కల్వరి మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో దీవెన పండుగ 16వ వార్షికోత్సవ క్రైస్తవ మహాసభలను పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం పిప్పర గ్రామంలో ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు బ్రదర్ ఆకుల అబ్రహం AV9 టీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా ఈ మహాసభలను నిర్వహిస్తూ వస్తున్నట్లు తెలిపారు. ఈ మహాసభలకు దైవజనులు reverend John Mangacharyulu, pastor Jabaraj, pastor Nireekshan, pastor Akula Hemanth Paul, brother Yeshiya, brother Ken నజరేషులు ఈ మహాసభలకు తరలి వచ్చిన భక్తులను ఉద్దేశించి ప్రసంగిస్తారని తెలిపారు. ఈ సభలకు పిప్పర పరిసర ప్రాంతాల నుంచి సుమారు 50 గ్రామాల ప్రజలు క్రైస్తవ సభలకు తరలి రానున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన AV9 టీవీతో మాట్లాడుతూ,
ప్రభు ప్రశస్త నామములో ప్రియులైన వారందరికీ కూడా సర్వశుభాలు తెలియచేయచ్చు ఉన్నాము. నిస్సి కల్వరి మినిస్ట్రీస్ ద్వారా 15 సంవత్సరాలుగా పిప్పర గ్రామంలో దీవెన పండుగలు అనే మహాసభలు వేవేల ప్రజలకు ఆశీర్వాదకరంగా దేవాది దేవుడు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ 2025వ సంవత్సరము 16వ వార్షికోత్సవము పిప్పర గ్రామంలో నిస్సీ కల్వరి మినిస్ట్రీ ద్వారా ఏప్రిల్ 21, 22, 23, 24 తారీఖుల్లో దీవెన పండుగలు అనే మహాసభలు జరుగుతున్నాయి. ప్రభు యొక్క మహాకృపను బట్టి జాతీయంగాను అంతర్జాతీయంగాను వాడబడుతున్న అపోస్తుల ఉపదేశ క్రమంలో బహుబలముగా వాడబడుతున్న దైవజనుల చేత వాక్య పరిచర్య జరుగుతుంది ఈ 4 రోజులను. అలాగనే శక్తివంతమైన అభిషేకపు స్తుతి ఆరాధన జరుగుతుంది. వేవేల ప్రజల యొక్క దుఃఖ దినములు సమాప్తపరుస్తూ దుఃఖమును సంతోషముగా మార్చే శక్తివంతమైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రతి శ్రేష్టమైన నామములో ఈ దీవెన పండుగలకు మిమ్మల్ని అందరినీ కుటుంబ సమేతముగా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఈ మహాసభలకు వాక్య పరిచర్య చేయడానికి అభిషిక్తులైన దైవజనులు జాన్ మంగాచారి గారు, అలాగనే దైవజనులు నిరీక్షణ గారు, దైవజనులు జబరాజు గారు బలమైన వాక్య పరిచర్య చేత అనేకులను బలపరుస్తూ వస్తున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకముగా మరొకసారి క్రీస్తు ప్రేమలో ఆహ్వానిస్తూ ఉన్నాము. రండి, నిశ్చయముగా మీ దుఃఖము సంతోషముగా మార్చగలిగే శక్తివంతమైనటువంటి ఈ యొక్క సభల ప్రాంగణంలోనికి మీరు పాల్గొని ఆశీర్వదించబడవలసిందిగా ప్రభు పేరట ప్రకటిస్తూ ఉన్నాము. దైవజనులు, అభిషిక్తులు, యవ్వన వయసులో దేవుని చేత పిలువబడి బహుబలముగా వాడబడుతున్నటువంటి ఆకుల హేమంత్ పాలు వాక్య పరిచర్యలో వాక్య పరిచర్య చేస్తారు. అలాగనే రోగులకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థన, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారికి ప్రార్థన, అనేక సమస్యల చేత బాధపడుతున్న వారికి ఒక విడుదల కార్యాలు ప్రభువారు గడిచినటువంటి 15 వార్షికోత్సవాలుగా ఈ మహాసభలో జరిగిస్తూ ఉన్నారు. వచ్చినటువంటి వేవేల ప్రజలకు ఇక్కడ భోజన వసతిని కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. పిప్పర పరిసర ప్రాంతాల్లో ఇంచుమించుగా ఒక 50 గ్రామాల నుంచి విస్తారమైన ప్రజలు పాల్గొంటున్నారు. దివ్యమైనటువంటి ఈ యొక్క సభల సన్నిధిని అనుభవించడానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నాం.